రామగుండం రీజియన్ సేఫ్టీ జీఎంగా బాధ్యతలు నిర్వహించి ఉద్యోగ విరమణ పొందుతున్న కేహెచ్ గుప్తాను అధికారులు సన్మానించి ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ మేరకు బుధవారం ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి area G M D Lalit Kumar, corporate safety G M Chintala Srinivas ముఖ్య అతిథులుగా హాజరై గుప్తాను పూలమాలలు, శాలువాలతో ఘనంగా సన్మానించారు, జ్ఞాపికలను బహుకరించారు. అనంతరం అతిథులు మాట్లాడుతూ సంస్థకు గుప్తా అందించినటువంటి సేవలను కొనియాడారు. క్రమశిక్షణతో విధులు నిర్వహిస్తూ అందరి మన్ననలను పొందారని అన్నారు. ఉద్యోగ విరమణ నేపథ్యంలో శేష జీవితాన్ని ఆనందంగా గడపాలని ఆకాంక్షించారు.
పాల్గొనడం మాకు ఆనందంగా ఉన్నది. ముఖ్యంగా ఇవాళ స్పెషాలిటీ ఏంటంటే అక్షయ తృతీయ. ఈరోజు ఏది అనుకున్నా కానీ అది వంద రెట్లు వెయ్యి రెట్లు శుభం కలిగిస్తుందట. గుప్తా సార్ చాలా మంచి రోజు రిటైర్ అవుతున్నారు. బహుశా ఈ అవకాశం ఆ, చాలా అరుదైన వ్యక్తులకు దొరుకుతుందని భావిస్తూ ఉన్నాను. చాలా అరుదులో అరుదు రియల్గా. అంటే ముఖ్యంగా ఏంటంటే నలభై మూడు నలభై రెండు సంవత్సరాల మూడు నెలలు చాలా హయ్యెస్ట్ సర్వీసు. బహుశా నేను రిటైర్ అయితే ముప్పై ఎనిమిది ఏళ్ళు కూడా చేయనేమో by virtue of degree and everything. రియల్గా సార్ ఇంట్లో గెలిచారు, రచ్చ కూడా గెలిచాడు. ఎందుకంటే ఇద్దరు పిల్లలు చాలా చక్కగా సెటిల్ అయ్యారు. ముఖ్యంగా ఏంటంటే మనము ఏ ఉద్యోగం చేయండి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అనుకోండి, ప్రైమ్ మినిస్టర్ అనుకోండి, ఎమ్మెల్యే అనుకోండి, ఎంపీ అనుకోండి, చీఫ్ మినిస్టర్ అనుకోండి, ఐఏఎస్ ఆఫీసర్ అనుకోండి, ఏ ఉద్యోగం చేసినా కానీ పిల్లలు లైఫ్లో చాలా చక్కగా సెటిల్ అయినప్పుడే మన వ్యక్తిత్వానికి సార్థకత. రియల్గా చాలు సార్ దానిలో కృతకృత్యులయ్యారు.
మిక్స్డ్ ఫీలింగ్స్. గుప్తా సార్ లాగా నాకు మెంటర్ లాగా అనిపిస్తుంది. నేను వారితోని నాకు అసోసియేషన్, ఎందుకంటే నేను జీడీకే టెన్ ఏ మేనేజర్గా ఉన్నప్పుడు ఆయన టెన్ టెన్ ఏ ఏఎల్పికి స్టాట్యూటరీ మేనేజర్గా ఉండే, నా సుపీరియర్ లాగా ఉండే. వీరారెడ్డి గారేమో ఏజెంట్ లాగా ఉండే. అడ్రియాల టెన్ టెన్ ఏ అన్నిటి కలిపి వీరారెడ్డి గారు ఏజెంట్, భాస్కర్ రావు గారు జిఎం, నేను టెన్ ఏ మేనేజర్. సో మా ముగ్గురు మేనేజర్ల మీద గుప్తా సార్ ఉండే. అప్పుడు నాకు మేము ప్రత్యక్షంగానే కలిసి పనిచేయడం జరిగింది. జస్ట్ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. తనది నేను కలిసినప్పుడల్లా అంటుంటా, నోట్బుక్ ఉండేది, అందులో నీట్గా రాసిన ఒక పదుల సంఖ్యలో ఉన్న ఆ, పనులు, ఏమేమి పనులు చేయాలని ఉండేది. రోజు పొద్దున, సాయ మధ్యాహ్నం, సాయంత్రం అది చూడడము, పనులు కొట్టేయడం, అంటే పనులు కంప్లీట్ చేయడం. సో మెట్రిక్యులస్గా ఒక ప్లానింగ్ చేసుకుంటూ ఉండేది. అదొక ఎగ్జాంపుల్. ఒక మంచి అధికారికి, లీడర్షిప్కి, ఒక ఎగ్జిక్యూటివ్కి ఉండాల్సింది మినిమం. ఎన్నో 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 టూల్స్ వచ్చినాయి కానీ వచ్చినాయి కానీ బట్ అంతకంటే బెస్ట్ టూల్ లేదు. మనకి మనం రివ్యూ చేసుకోవడం, మన పని ఎట్లా చేస్తున్నాము, మనం చేయాల్సిన పనులు ఏంది, ఎన్ని అయినాయి, మళ్ళీ కొత్తవి వస్తుంటాయి, అవి కొత్తవి యాడ్ అవుతుండేవి, పాతవి, అది ఒకటి. అది మాత్రమే కాకుండా సార్ పనిచేసిన అన్నీ కూడా బాగా మోస్ట్ డిఫికల్ట్ మైన్స్. ఇప్పుడు G D K ten incline B G, G D K twenty one incline, మనం వెళ్ళేది ట్వంటీ వన్ ఇంక్లైన్ కదా సార్, అది బీజీ ప్యానల్స్, మిగిలినవి కానీ మోస్ట్ టఫెస్ట్ అసైన్మెంట్స్లో తను సక్సెస్ఫుల్ అయ్యారు. చాలా బాగా సీనియర్స్ దగ్గర, బాగా టఫెస్ట్ మాస్టర్స్ దగ్గర ఆయన పనిచేయడం జరిగింది. సో ఒకటి ఏంటంటే తన దగ్గర డిసిప్లిన్ కానీ, డీటెయిల్స్లోకి పోవడం కానీ, డెడికేషన్ కానీ, ఈ మూడు ఎప్పటికప్పుడు మాకు కూడా guidance. At the same time work విషయంలో వర్క్గా ఉండేది. Is a very good జోవియల్గా కూడా, ఎందుకంటే అందరినీ ఈజ్ చేయడానికి జోవియల్గా కూడా ఉండేది. సో వారు ఇక్కడ లాస్ట్ ఇక్కడ జిఎం సేఫ్టీ రీజన్గా పనిచేసినప్పుడు నేను ప్రతిసారి అడుగుతుండేది, సార్ ఎట్లా ఉంది ఏరియా, ఎట్లా ఉంది అని. నాకు తను గైడెన్స్ ఇవ్వడం కానీ, ఏరియాలో ఇంప్రూవ్మెంట్ చేయడం కానీ చాలా కృషి చేశారు. వారు మేడం కూడా వారు వెంబడి వచ్చారంటేనే ఏ రకంగా సపోర్ట్ ఇస్తున్నారనేది తెలుస్తుంది. ఆ, వారికి కూడా సార్ యొక్క ఇంకొక విషయం మీ అందరితో షేర్- కష్టపడి జీవితంలో ఎన్నో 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 ఒడుదొడుకులు ఎదుర్కొని ఒక హంబుల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి కష్టపడి పైకి ఎదిగి జీవితంలో ఈ స్థాయికి వచ్చినందుకు ఒక జీవితంలో సంతోషకరమైంది, ఒక స్ఫూర్తిదాయకమైన కెరీర్ ఏంటి అనేది గుప్తా సార్ అనేది అని చెప్పడంలో నాకేమాత్రం సందేహం లేదు. మనం అభినందించాల్సిన అవసరంగా కూడా ఉంది. మనం ఎక్కడి నుంచి మొదలు పెట్టినామన్న దానికంటే ఎక్కడ చేరుకున్నాము, చేరుకునేటప్పుడైతే అది మన బాధ్యత కాదు, ఎక్కడి నుంచి మొదలు పెట్టినాం జీవితం అనేది మన చేతుల్లో లేనిది. బట్ ఆ రకమైన వారు సంతృప్తికరమైన కెరీర్కి రావడము, వారికి మేడం కానీ పిల్లలు కానీ అంతా సెటిల్ అవ్వడం అనేది లైఫ్లో ఏది సాధించవచ్చు అనే దానికి ఉదాహరణ మరొకసారి. So thank you very much sir. Singareni area G M office అందరి తరపు నుంచి, మా అందరి తరపు నుంచి మా మీకు, మేడంకి, పిల్లలందరికీ బెస్ట్ విషెస్. మీరు మా మదులలో ఎప్పటికీ ఉంటారు. Once Singarenian, always Singarenian. So R G one area doors మీకు ఎప్పుడు తెరిచే ఉంటాయి.
అనంతరం వివిధ డిపార్ట్మెంట్ల అధికారులు గుప్తాను ఘనంగా సన్మానించగా కార్యక్రమంలో రీజియన్ నూతన safety G M Ravikumar, S O two G M Gopal Singh, area engineer D V Rao, D G M personnel Kiran Babu, C M O A అధ్యక్షులు కోలమల్లేష్, ఏఐటీసీ ప్రతినిధి రాజు, personnel manager Ravinder Reddy, senior P O Hanumantharao, ఇతర అధికారులు పాల్గొన్నారు.